కంప్లైంట్ ఏంటంటే, లక్ష్మీనగర్ సమీపంలో ఉన్నటువంటి పాడుబడ్డ మూడంతస్తుల భవనం వద్ద దుర్వాసన వస్తుంది అని దాని మీద కంప్లైంట్ ఇచ్చినప్పుడు అతనికి వేరే వాళ్ళు ఎవరో తెలియజేశారు. ఆ తెలియజేసిన దాని మీద ఒక కంప్లైంట్ తీసుకొని అక్కడ పోయి చూస్తే ఒక సంపు ఉంది. సంపులో ఒక మానవ ఆకారానికి పట్టా చుట్టి పడేసినట్టుగా ఉంది. సో దాన్ని సబ్సిక్వెంట్ గా ఆ ఇచ్చిన కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ చేసి ఆ పట్టాన్ని తొలగిస్తే ఒక మానవ శరీరం ఉంది అందులో చనిపోయినటువంటిది. దాన్ని క్లూస్ టీమ్ సహాయంతో, ఆర్ఎఫ్ఎల్ సైంటిఫిక్ టీమ్ సహాయంతో ఆ నేరస్థలానికి పిలిపించి ఆ మృతుడి యొక్క వేలిముద్రలు తీస్తే అతను గతంలో ఒక ప్రీవియస్ వైర్ అఫెండర్. అతని పేరు కొండూరు మనోజ్. అతను చాలా కాలంగా వైర్ అఫెన్సెస్ చేస్తున్నటువంటి గత చరిత్ర ఉంది, అతనికి నేర చరిత్ర ఉంది. తర్వాత దీంట్లో సరే సబ్సిక్వెంట్ గా దాన్ని దర్యాప్తులో తేలింది ఏమంటే, ఇతనితో పాటు ఇతన్ని ఒక ముగ్గురు ముద్దాయిలు, Hari Prasad అనే అతను, అదేవిధంగా సుధాకర్, అతని తమ్ముడు సుధాకర్, అదేవిధంగా శ్యామ్ సర్ అనే ఇంకొక స్నేహితుడు, వీళ్ళు ముగ్గురు కూడా ఇతన్ని చంపినట్టుగా మాకు దర్యాప్తులో తేలింది. దాంట్లో ఏమంటే ఇతను ఎక్కడైనా దొరికితే కారణం అతను చెప్పిన కారణం ఏంటంటే, ఎక్కడైనా దొరికితే నాతో పాటు Hari Prasad కూడా చేశాడు అని ఒకటి, అతని భార్య మీద ఏదో అనవసరంగా కామెంట్స్ చేయడం ఒకటి. సో ఇలా రెండు మూడు వాళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న ఉన్నాయి. దానివల్ల ఇంటికి పిలిపించి అతన్ని చంపి మా బాడీని అంతా ర్యాప్ చేసి ఇక్కడ ఉండేటువంటి ఇప్పుడు చెప్పినటువంటి ఎక్కడైతే బాడీ దొరికిందో ఆ బాడీ ఉన్నటువంటి ప్రదేశంలో పడేశారు. దీనిలో సైంటిఫిక్ గా ఇన్వెస్టిగేట్ చేసి ఎవరు చేశారు, ఏం సంగతి అనేది కంప్లీట్ గా మన Renigunta డిఎస్పీ గారు ముందుండి మొత్తం తన టీంతో టౌన్ ఇన్స్పెక్టర్ కానీ, మన రూరల్ ఇన్స్పెక్టర్ కానీ, మా పిఎస్ఐ కానీ, మిగతా మా రూరల్ ఎస్ఐ కానీ అందరినీ ముందుండి నడిపించారు. బట్ మీరు 6వ తేదీ రిపోర్ట్ అయింది, ఆల్మోస్ట్ 10 అంతే, అంటే ఆల్మోస్ట్ 2-3 రోజుల్లోనే కేసు దర్యాప్తు తీసుకొచ్చారు. మా ఎస్పీ గారు కూడా వీళ్ళ చర్యను అప్రిషియేట్ చేశారు. కాబట్టి ఇంకా దీనిలో ఇంకా చాలా ఇన్వెస్టిగేషన్ ఉంది. అప్పుడే చెప్తే దర్యాప్తులో ఉన్న అంశాలు మరింత చెప్తే బాగోదు కాబట్టి ఇప్పటికి ముగించేస్తాం. వీళ్ళని రిమాండ్ పంపిస్తారు కోర్టు. Thank you.